హాయ్ గాయ్స్, రెడీనా? నేను మీ కరిష్మా. Welcome to Amma Chethi Madhurimalu. ఇవాల్టి summer special recipe mango jelly. ఎప్పుడు మామిడి పళ్ళను ఏమని తింటాం, ఎన్నని తినగలం? ఒకే రకంగా తిని తిని బోర్ కడుతుందా? అందుకే మీకోసం ఈ స్పెషల్ రెసిపీ. ఏంటి చూడగానే నోరు ఊరుతుందా? ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక తీయని మామిడి పండును తీసుకోండి. గ్రాముల్లో అయితే 250 గ్రాములు. చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇందులోకి ఒక కప్పు నీళ్ళను పోసుకొని ఎక్కడ పలుకనేదే లేకుండా మెత్తగా గ్రైండ్ చేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇందులోకి 2 చిటికెళ్ళ సాల్ట్, ఒక కప్పు పంచదార, పావు కప్పు పాలను పోసుకొని మొత్తం అంతా బాగా కలిసేట్లు ఒకసారి కలిపి పక్కనుంచండి. ఇంకొక మిక్సింగ్ బౌల్లోకి పావు కప్పు కార్న్ఫ్లవర్ని వేసి ఇందులోకి ముప్పావు కప్పుల నీళ్లు పోసి ఎక్కడా గడ్డలు లేకుండా కలిపి పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి మామిడి పండు మిశ్రమాన్ని పోసుకొని 2-3 పొంగులు వచ్చేంత వరకు ఉడికించండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని పోసుకొని కలుపుతూ చిక్కబడేంత వరకు ఉడికించండి. ఎందాక అంటే ప్యాన్లో ఒక గరిటె పెట్టి గీస్తే ఆ గీత ఏర్పడి అది మెల్లగా కలిసిపోవాలి. అందాక ఖచ్చితంగా ఉడికించి తీరాలి. ఇప్పుడు 2 సర్వింగ్ బౌల్స్ని తీసుకోండి. ఇందులోకి ఆయిల్ పోసి గ్రీస్ చేసుకొని పక్కనుంచండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మామిడి పండు జెల్లీ మిక్స్ని ఇందులో పోసుకొని 2-3 సార్లు ట్యాప్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కనుంచండి. పూర్తిగా చల్లారిపోయిన జెల్లీ మీద ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్లు బౌల్ని తిరగేసి తీస్తే జెల్లీ మిక్స్ అనేది బౌల్ నుండి డిమోల్డ్ అయిపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్ జెల్లీ రెడీ అయిపోయిందో? చూసారా ఎంత బౌన్సీ బౌన్సీగా ఉందో? ఇది పర్ఫెక్ట్ జెల్లీ, సో యమ్మీ కదా. దీని మీద సూపర్ మార్కెట్లో దొరికే డ్రై కోకోనట్ పౌడర్ని స్ప్రింకిల్ చేసి అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని గార్నిష్ చేసుకొని సర్వ్ చేయండి. ఏంటి నచ్చిందా? మీరు తప్పక ట్రై చేయండి. అన్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ చూడడం మర్చిపోకండి. మీ ఫీడ్బ్యాక్ని మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి.